దేవునికి ఇష్టమైన సంఘం ఎలా ఉండాలి? సంఘం అంటే ఏంటి? మీరే బాడీ ఆఫ్ క్రైస్ట్, ఆయన శరీర అవయవాలు. ఆయన నుండి మీరు వేరవటానికి అవకాశమే లేదు. మైండ్ ఏం ఆలోచన చేస్తుందో చిటికిన వేలుకు కూడా తెలుసు. అంటే ఈ శరీరంలో ఎక్కడ ఏది జరుగుతుందో శరీరం మొత్తానికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అలానే తన సంఘంలో ఏం జరుగుతుందో, తన ప్రజలకి ఏం జరుగుతుందో, తన ప్రజల యొక్క కష్టబాధలేంటో, తన ప్రజల యొక్క దుఃఖ బాధలేంటో, తన ప్రజలు పడుతున్న శ్రమ ఏంటో, ఇంత శ్రమలో ఉండి కూడా వారు సత్యము కోసం విశ్వాస పోరాటంలో ఎలా ముందుకు వెళ్తున్నారో, శ్రమల్ని ఎలా ఓర్చుకొని ఈ ఆత్మీయ పోరాటంలో వారి భక్తిని కాపాడుకొని వారు ఆ సత్యంలో ఆ బండ మీద ఎలా కట్టబడి గట్టిగా దేవుణ్ణి పట్టుకొని అబద్ధ బోధల నుండి, అసత్య బోధల నుండి, లోక ఆకర్షణ నుండి, ఆయా విధమైనటువంటి ఎంటర్టైన్మెంట్స్ నుండి, ఆయా విధమైనటువంటి ఆఫర్స్ నుండి బయటపడి ఏ రీతిగా దేవుని యొక్క సత్యములో అంటుకట్టబడి తన ప్రజలు ఉజ్జీవముతో ఆత్మలో చల్లారిపోకుండా మొదటి ప్రేమలో అత్యాసక్తితో ఉపవాసములతోనూ ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ యాచనలతోనూ దేవుణ్ణి మాత్రమే హత్తుకొని ప్రభు పట్ల గౌరవప్రదమైన పవిత్రమైన వినయ భయభక్తులతో తన సంఘం ఎలా కొనసాగుతుందో ఆయన కన్ను నిన్ను చూస్తుంది. దేవుని బిడ్డ, నా సహోదరుడా, నీ జీవితంలో ఉన్న చేదైన అనుభవాలేంటో నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ దేవునికి తెలుసు. యవన కుమారుడా, నీ బ్రతుకులో నీ యవన ఆకర్షణ చేత నువ్వు ఎలా కొట్టబడుతున్నావో, పట్టబడుతున్నావో, వాటిని జయించడానికి నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో, నీ భవిష్యత్తు కోసం నువ్వు ఎంత పోరాడుతున్నావో నీ దేవుని కన్ను చూస్తూ ఉంది. అలానే తల్లులు, నా చెల్లెళ్ళు, అక్కలు, నా ప్రియ సహోదరులు, సహోదరులు, నా ఆత్మీయ కుమారులు, కుమార్తెలు, మీ ఒక్కొక్కరి జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి సంఘర్షణలు గుండా, ఎలాంటి ఒత్తిళ్ళు గుండా, ఎలాంటి అవమానములు గుండా, ఎలాంటి రోగములు గుండా, ఎలాంటి ఆర్థిక చితికిపోయిన పరిస్థితుల్లో ఎన్నిసార్లు లేచామో, ఎన్నిసార్లు పడ్డామో, ఇక లేవలేను ప్రభు అని నువ్వెన్నిసార్లు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఎవరికీ తెలియకుండా నీ పడక తేలిపోయిందేమో, నీ దిండ్లు తడిసిపోయాయేమో, నీ గుండెలు అవిసిపోయాయేమో, ఈ కళ్ళల్లో నీరు కూడా ఇంకిపోయిందేమో నువ్వు ఏడ్చి ఏడ్చి నువ్వెంత బాధపడ్డావో, నీ కళ్ళల్లోంచి కన్నీటి బొట్టు ఎన్ని రాలాయో అన్నీ దేవుడు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు. దేవుని బిడ్డ, నువ్వెన్ని దినాలు ఉపవాసాలు ఉన్నావో, ఎన్ని దినాలు నువ్వు కన్నీరు కార్చావో, ఎన్ని దినాలు ఈ గుండెల్లో బాధ వేదన్ని గుండెల్లోనే పెట్టుకొని నీ ఇంటి వారి క్షేమం కోసం నువ్వు ప్రయాసపడ్డావు, ప్రయాసపడుతూనే ఉన్నావు. అనుకున్నావు చిన్నప్పుడు నేను ప్రయాసపడ్డా, పెద్ద అయిన తర్వాత ప్రయాసపడ్డా, పెళ్ళైన తర్వాత ప్రయాసపడుతున్నా, పిల్లలు పుట్టిన తర్వాత ప్రయాసపడుతున్నా, ఉద్యోగాలు వస్తే నాకు నెమ్మది అనుకున్నా, నా జీవితానికి నెమ్మది లేదు, నేను అవిశ్రాంతిగా పనిచేస్తున్నాను అనుకుంటున్నా. నా ప్రియ సహోదరి, నీ దేవుడు నీ ప్రయాసం చూస్తున్నాడమ్మా. నీ ప్రయాస తగిన గొప్ప ఫలాన్ని నువ్వు చూడబోతున్నావు యేసు నామములో.
నా కన్నీటి గాథ నేను ఎవరికి చెప్పుకోవాలి? నేను మోసపోయిన వ్యక్తినని మీలో కొంతమంది ఏడుస్తున్నారు. నేను విడనాడబడిన వ్యక్తినని కొందరు ఏడుస్తున్నారు. నేను చిన్న వయసు నుంచి విధవరాలనని కొంతమంది ఏడుస్తున్నారు. నేను తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డనని కొంతమంది ఏడుస్తున్నారు. నేను ఎంత ప్రయాసపడినా నా ప్రయాసకు తగిన ప్రతిఫలం లేదు. నా కష్టార్జితం నేల పాలవుతుంది, మోసగాళ్ళ పాలైపోయింది. నాకు తెలివి ఎక్కువ లేకపోవటం వల్లనే కదా, అందరిలో ఉన్న కుయుక్తి నాకు తెలియకపోవటం వల్లనే కదా, ఎదుటి వ్యక్తి మోసగాడని నేను గ్రహించలేకపోవటం వల్లే కదా నేను మోసపోయానని నీ కష్టము పరులు పాలైపోయి, మోసగాళ్ళు పాలై, అబద్ధికులు పాలవటం వలన ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. న్యాయం కోసం ఎక్కడికి వెళ్తావు? నీ స్వయం కృప అపరాధమని నీ ఇంట్లో కూడా నీ మేము చేదరించుకున్నారు. నువ్వే తెచ్చుకున్నావు. మేము గద్దించాం, మేము ఎన్నోసార్లు చెప్పాం, వద్దన్నాం, చేయొద్దన్నాం, ఆ పెళ్లి చేసుకోవద్దన్నాం, వాళ్ళకి అప్పివ్వద్దన్నాం, తొందరపడొద్దన్నాం, తొందరపడకు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పాం. అయినా నీకు నువ్వుగానే వెళ్ళి ఇవన్నీ కొని తెచ్చుకున్నావు. నీ చావు నువ్వు చావు, ఇంక మాకేం సంబంధం లేదు. నీకు నువ్వుగా నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయావు కదా, వెళ్ళిపో. నీకు నువ్వుగానే అన్ని ఆలోచనలతో బయటికి వెళ్ళిపోయావు కదా, వెళ్ళిపో. మా నిర్ణయం విలువ ఇవ్వలేదు నువ్వు, మా ఆలోచనలకు విలువ ఇవ్వలేదు నువ్వు. నీ చావు నువ్వు చావు అని నిన్ను వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, నీ రక్త సంబంధులే, నీ కుటుంబీకులే అయి ఉంటారు దేవుని బిడ్డ. ఇలా ఎన్నో స్థితులు నిన్ను తోసివేశాయి. నోట్లో నుంచి ఉమ్ము వేస్తే అది కనబడకుండా నేలపాలైనట్లుగా ఎన్నెన్నో విషయాల్లో ఎన్నో రీతిలుగా నువ్వు తోయబడ్డావు, ఉమ్మివేయబడ్డావు, త్రోసివేయబడ్డావు, నిర్లక్ష్యం చేయబడ్డావు, అవమానపరచబడ్డావు, మోసగించబడ్డావు, కొట్టబడ్డావు. ఎన్నో రకాలుగా జీవితంలో అప్ అండ్ డౌన్స్, లోయలు ఎత్తులు, లోయలు ఎత్తులు చూస్తూ గాయపరచబడిన హృదయంతో నువ్వు వెళ్తూ ఉండగా ఎవరూ నిన్ను సేద తీర్చకపోయినా, ఎవరు నిన్ను ఆదరించకపోయినా, ఎవరూ నీ మొర ఆలకించకపోయినా నువ్వు యేసయ్యా అని పిలవగానే నీ బాధంతా నా బాధే అని నీ దేవుడు తన బిడ్డగా నిన్ను స్వీకరించాడు. హల్లెలూయా. నీ చింతంతా నా చింతే, నీ అవమానం నాకు అప్పగించు, నీ కష్టం నాకు అప్పగించు, నీ నింద నాకు అప్పగించు, నీలో ఏమి వ్యర్థమైనవి ఉన్నాయో అవి కూడా నాకు ఇచ్చేసేయి, అవి నేను మోస్తాను. నీ చింత యావత్తు నాకు అప్పగించు, నీ పనులు భారం నాకు అప్పగించు, నీ ప్రయాస నాకు అప్పగించు, నీ శత్రువులు నాకు అప్పగించు, నీ విరోధులు నాకు అప్పగించు, నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నా నాకు అప్పగించు, నీ భార్యాభర్తల మధ్యలో ఉన్న సమస్యలు నాకు అప్పగించు, సంతానం లేదంటే అది నా సన్నిధికి వచ్చి ప్రార్థన చేయటమే అప్పగించడం, నాకు అప్పగించు. నీ చింత యావత్తు నా మీద మోపు, నేను నీ కొరకు చింతిస్తున్నా. మనకు ఒక శుభవార్త, మన కొరకు చింతించే దేవుడు ఉన్నాడు, మన కొరకు ఆలోచించే దేవుడు ఉన్నాడు, ఎదవరాల గురించి ఆలోచించే దేవుడు ఉన్నాడు, కన్నీటి బాష్పాలు తుడిచే జాలిగల దేవుడు ఉన్నాడు. నిన్ను హక్కును చేర్చుకొని నిన్ను ఉన్నతమైన శిఖరానికి తీసుకుని వెళ్ళే నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అనాథగా ఉన్న నీకు తోడుగా ఉన్నాడు, తండ్రి లేని బిడ్డవైన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన సహాయకుడుగా ఉన్నాడు. అవును ప్రియులారా, ఏవో దురలవాట్లు, ఏవో చెడలవాట్లు, ఏవో రహస్య పాపాలతో బంధింపబడి ఉంటే ఆ బంధకాల్లో ఉండకూడదు. డాడీ ఉన్నపాటు నీ దగ్గరకు వస్తున్నాను, ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను ప్రభువా, నా బ్రతుకు మార్చు ప్రభువా, నూతన మనసు, నూతన హృదయం, నూతన స్వభావం అంటే అవన్నీ దేవుడు సిలువ చోటును మరుగుపరిచి నీకు ప్రశస్తమైన వస్త్రాన్ని, పరిశుద్ధ వస్త్రాన్ని నీ దేవుడు ధరింపజేస్తానంటున్నాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదమూడో వచనంలో మనం చూసినట్లయితే, ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఈరోజు తన సంఘముతో దేవుడు తన వాక్యపు వెలుగులోంచి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎలాంటి సంఘాలను కోరుకుంటూ ఉన్నాడు? డబ్బున్న సంఘాలను కోరుకుంటున్నాడా? పబ్లిసిటీ ఎక్కువగా ఉన్న సంఘాలను కోరుకుంటున్నాడా? అనేక సౌకర్యాలతో ఉన్న సంఘాన్ని కోరుకుంటున్నాడా? లక్షలు వేల మంది ఉన్నటువంటి సంఘాన్ని ఆయన కోరుకుంటూ ఉన్నాడా? ప్రభు అయిన దేవుడు మందిరంలో వెయ్యి మంది ఉన్నారా, రెండు వేల మంది ఉన్నారా, పదివేల మంది ఉన్నారా కూడా చూడట్లేదు. దెస్సలోనికా సంఘం ఉంది, లవదోకియా సంఘం ఉంది, ఇవన్నీ పెద్ద పెద్ద సంఘాలు. వాటన్నిటిలో కూడా చాలా చిన్న సంఘం ఫిలదెల్ఫియా సంఘం. ఫిలదెల్ఫియా సంఘం మీదకి దేవుని మనస్సు వెళ్ళిందంట. ఆ సంఘం వైపు దేవుడు ఆకర్షింపబడ్డాడంట. ఫిలదెల్ఫియా సంఘాన్ని దీవించకుండా ఉండలేకపోయాడు. ఫిలదెల్ఫియా సంఘం గురించి మంచి మాట మాట్లాడకుండా ఉండలేకపోయాడు. ఎందుకు దేవుడు ఆ సంఘాన్ని అంతగా ప్రేమించాడు? ఏం చేసి ఉంటారు వాళ్ళు? దానికి గల కారణాలేంటి అనే విషయంలోకి వెళ్తే, ఇక్కడ ఫిలదెల్ఫియా అనే దానికి అర్థము బ్రదర్లీ లవ్, సహోదర ప్రేమ. మిక్కటమైన ప్రేమ దేవుని పట్ల కలిగి ఉండి తోటి వారి పట్ల కూడా సహోదర ప్రేమ కలిగి ఉన్నారు. ఒకరినొకరు కరుచుకోవటం వలన పాడైపోతారనుంది బైబిల్ గ్రంథంలో. ఐక్యత ఎక్కడుంటుందో అక్కడ ఆశీర్వాదము, శాశ్వతమైన జీవం ఉంటుంది. కుటుంబాల్లో గొడవలు ఎక్కువయ్యాయనుకోండి, అక్కడ చిల్లు సంచిలాగా ఇంట్లో ఆర్థికంగా పేరు ప్రఖ్యాతులు, సంతోషము, సమాధానము అన్నీ పోతాయి. అపోహలు, అపార్థాలు, గొడవలు, కొట్లాట్లు ఎక్కువైపోతాయి. ఎడమొహం పెడమొహంగా ఉంటారు. ఒకే కంచంలో తిన్న అన్నదమ్ములు ఈ యొక్క ఐక్యత కోల్పోవటం వలన బద్ధ శత్రువుల్లాగా మారిపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. ఒకే కుటుంబ జీవితంలో భార్యాభర్తలుగా జీవించినటువంటి ఏకశరీరమైన భార్యాభర్తలు ఐక్యతని, ప్రేమని కోల్పోతే వారే ఒకరికొకరు హాని చేసుకునేవారుగా మారటంలో కూడా ఎటువంటి అతిశయము లేదు. ఇక్కడ వీరు దేవుణ్ణి మిక్కటముగా ప్రేమించారంట. ఫిలదెల్ఫియా సంఘం ఏం చేశారండి? దేవుణ్ణి మిక్కటంగా ప్రేమించారు కాబట్టి దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నీ వాళ్ళకి ప్రియముగా అనిపించాయి. నేను మీకు ఇష్టమయ్యాను అనుకోండి, నేను చెప్పినవన్నీ మీరు అంగీకరిస్తారా లేదా? అంగీకరిస్తారు. నేనంటే మీకు ఇష్టం లేదనుకోండి, నేను మంచి చెప్పినా మీకు నచ్చకపోవచ్చు, అది మానవ సహజం. కానీ ఇక్కడ వారి దేవుడంటే వారికి చాలా ఇష్టమంట. ఆ దేవుణ్ణి వారు ఎంతో ప్రేమించారంట. అందుకని ఆయన చెప్పినవన్నింటినీ చేయటానికి ఈ సంఘం మనస్సు కలిగి ఉన్నది. మా ఆచారాలు అలా లేవే, మా సంఘ విధం అలా లేదే అని వీళ్ళు ఎదురు ప్రశ్న వేయలా. చిత్తము ప్రభువా, నీవు సెలవిచ్చిన మాటతో మేము సమ్మతిస్తాం. ఏం చేశారంటే వీళ్ళు దేవుడు సెలవిచ్చిన మాటతో సమ్మతించారంట, ఏకీభవించి ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటుంది, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉన్నను, నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగునని లేదు. ఇదిగో తలుపుని యొద్ద తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడును వేయనేరడు.
ఆమేన్.
ఫిలదెల్ఫియా సంఘం ఏడు సంఘాల్లో ఆరు సంఘాలకి గద్దింపు వచ్చింది, కానీ ఫిలదెల్ఫియా సంఘానికి ఏమి రాలేదు, గద్దింపు వాళ్ళకి రాలేదు.
గద్దింపు రాలేదు, రాలేదు.
ఎందుకు వాళ్ళకి గద్దింపు రాలేదు? దేవుడు అన్నారు, మీ ఎదుట తలుపులు తీసేసా నేను, ఇంకా దాన్ని ఎవ్వడు మూయలేడు అంటున్నాడు. నేను మిమ్మల్ని దీవించడం ప్రారంభించే దాన్ని ఎవ్వరు అడ్డుకోలేదు అంటున్నారు.
ఆమేన్.
నేను మిమ్మల్ని స్వస్థపరచడం ప్రారంభించా ఇంకెవ్వరు దాన్ని ఆపజాలరు అంటున్నాడు.
ఆమేన్.
నేను మీ ఇంటికి వ్యతిరేకం ఉన్న దురాత్మలు పారదోలుతున్న ఎవ్వడు మిమ్మల్ని అడ్డగించలేడు అంటున్నాడు.
ఆమేన్.
మీ చేతి పనుల కషాయితాన్ని నేను దీవిస్తున్నాను, ఉబుకుచుండు నీటి ఊట వల్లే మీ ఇంట్లో ఆశీర్వాదాలు ఉంటాయి, అది ఎవ్వరు ఆపజాలరు అంటున్నాడు దేవుడు.
ఆమేన్.
అంటే తలుపులు దేవుడు తీస్తే ఎవ్వడు మూయ, అంత గొప్ప బ్లెస్సింగ్లోనికి వాళ్ళందరూ వెళ్ళారంట.
జాలదు.
చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యచకితులైపోతున్నారు, ఏమిటి వీళ్ళ ఆనందం, ఏమిటి వీళ్ళ సంతోషం, వీళ్ళ పిల్లల విషయాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి, వీళ్ళ భార్యాభర్తల విషయాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి, వాళ్ళ అనాథలు వాళ్ళు వదిలిపెట్టబడ్డారు, వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు అనుకున్నాం, కానీ వాళ్ళు ఈరోజు మనకన్నా గొప్ప వాళ్ళు అయిపోయారు. ఏమిటబ్బా విధవరాలు పిల్లల్ని ఎట్లా పెంచుద్దాం అని జాలి చూపులు, జాలి మాటలు, నిరుత్సాహం మాటలు, రకరకాలుగా లోకమే నిన్ను విమర్శించింది.
జాలి.
ఈ లోకంలో అనేక మందిని ఇలా అనేకులు విసర్జించి ఉమ్మి వేసినట్టుగా వారు చేస్తే ఈ దేవుడు వారందరినీ తన హక్కును చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును ప్రియులారా, దేవుడు ఆశీర్వదిస్తే మన దీవెన్ని ఎవ్వరూ మన యొద్ద నుంచి తీసివేయజాలరు. అవును, ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘము దేవునికి ఇష్టంగా బ్రతకటం ప్రారంభించిన తర్వాత దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసా? నీ ఎదుట తలుపులు తీసి ఉంచి ఉన్నాను, తలుపులు ఎవ్వరూ వేయజాలరు. నేను దీవిస్తే శపించడం ఎవరి వల్ల కాదు.
కాదు,
నేను ముద్రిస్తే మంచిది అని ముద్రిస్తే అది చెడ్డది అంటాం ఎవరి వలన కాదు.
కాదు.
నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఏం రాయబడి ఉంటుంది? దేవుని ఎడల భయభక్తులు గల వారికంట దేవుడు తలుపులు తీసుంచి ఆశీర్వదిస్తాడంట. ప్రియుడా, నీ చేతి పనులు దీవిస్తానంటున్నాడు. ప్రియుడా, నీ భార్య నీ లోగిట ఫలించి ద్రాక్ష వలె ఉంటుంది అంటున్నాడు. ప్రియుడా, నీ పిల్లల్ని బల్ల చుట్టూ ఒలివా మొక్కల వలె ఉంటారంటున్నాడు.
మొక్కల వలె
ప్రియుడా, సియోన్లోంచి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదించు.
ప్రియుడా, నువ్వు కృపాక్షేమములు కలిగి వర్ధిల్లుతావు.
ఆమేన్.
ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడు? నువ్వు నా ఇళ్ళ భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి, నేను నిన్ను ఇష్టపడ్డాను కాబట్టి నువ్వు బయటికి వెళ్ళినా దీవించబడతావు, లోపలికి వెళ్ళినా దీవించబడతావు. నీ పొలము, నీ దుక్కిటెద్దులు, నీ పశువుల మందలు, నీ కలిగిన సమస్తాన్ని నేను ఆశీర్వదించడం ప్రారంభిస్తాను.
ఆమేన్.
నువ్వు అప్పు చేయవు కానీ అప్పు ఇచ్చే వ్యక్తిగా నిన్ను నేను నిలబెడతాను.
ఆమేన్.
నీ పొలం అక్కడుంటే కాలగతుల్ని, వర్షాలని అన్నిటినీ నా అదుపులో ఉంచుకొని సమయానుకూలంగా నీ పంట పండేంత వరకు చక్కటి వర్షాన్ని కూడా నేను పంపిస్తానంటున్నాడు. అనగా అతివృష్టి అనావృష్టి లేకుండా దేవుడు ఏం చేస్తాడంటండి? కాపు కాస్తాడంట. నువ్వు వెళ్ళి ప్రతి స్థలములోనికి వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, తెగుళ్ళు మరణకరమైన వ్యాధులు రాకుండా నేను కాపాడుతాను అని దేవాతి దేవుడు అన్నాడు. ఎందుకు ప్రభా ఇన్ని దీవెనలంటే, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
అవును, నువ్వు నాకు ఇష్టముగా బ్రతుకుతున్నావు కాబట్టి నేను కూడా నేను నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నా. నన్ను ప్రేమించేవారిని నేను ప్రేమిస్తా, నన్ను ఘనపరిచేవారిని నేను ఘనపరుస్తా. ఇది ప్రభుదినమని ఆదివారం దేవుని సన్నిధికి వచ్చేటువంటి వారిని లోకవార్తలు చెప్పుకోకుండా, లోక ఉపన్యాసాల్లో పడిపోకుండా, ఆ పని ఉంది ఈ పని ఉంది అని ఆదివారం రోజున ప్రార్థనలకు ఎగ్గొట్టకుండా దేవుని దినమని ఎవరైతే సమాజముగా కూడి సహవాసంలో పాల్గొంటారో అట్టి వారిని దేవుడు దేశం యొక్క ఉన్నత స్థలముల్లో కూర్చుండబెడతానంటున్నాడు. ఒకవేళ ఆదివార ఆరాధనలు, సంఘాలు, సహవాసాలకు వెళ్ళే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. ఉన్నవారు ఎవరైనా ఉంటే ఈ మాటను మీరు తీసుకోండి. ఇప్పటికైనా మరలా మీరు యూటర్న్ తీసుకొని ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో కనబడండి. మీరు మీ ఇంటి వారు మీ కుటుంబాలుగా కలిసి వచ్చి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించండి. ఎనలేని దీవెనలు మీరు పొందుకుంటారు. మీ జీవితకాలం అంతట్లో మీరు ప్రయాసపడి సంపాదించిన దానికన్నా దేవుని ఆశీర్వాదం మీకు ఐశ్వర్యాన్ని ఇవ్వబోతుంది. దేవుని బిడ్డ, దేవుని ఆశీర్వాదం మీకు కలిమిని సంపదనివ్వబోతుంది. నీకు కలిగింది కొంచెమైనా దాన్ని దేవుడు అభివృద్ధిపరిచి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మొదటిగా ఫిలదెల్ఫియా సంఘాన్ని దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడంటే ఫెయిత్ఫుల్ అండ్ ఒబీడియన్స్. వారు నమ్మకంగా దేవుని కార్యాల్లో ఉన్నారంట. అదేవిధంగా దేవుని యొక్క మాటలకి వారు లోబడ్డారంట. తండ్రి మాట బిడ్డ లోబడితే బిడ్డకు మంచి భవిష్యత్తు ఉంటుంది. దేవుని మాటకు సంఘం లోబడితే సంఘానికి క్షేమము కలుగుతుంది. ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే ఫెయిత్ఫుల్ అండ్ ఒబీడియన్స్, వారు విశ్వాసముతో నమ్మకంగా వారు లోబడి దేవునికి ఉన్నారని వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా లాయాలిటీ, నిజాయితీగా, నిజాయితీని దేవుడు కోరుకుంటాడు, లోబడే తత్వాన్ని దేవుడు కోరుకుంటాడు. దేవుని పనిలో దైవ కార్యాల్లో నమ్మకంగా ఉండేవారిని దేవుడు ఇష్టపడతాడని దైవవాక్యం తెలియజేస్తుంది. మూడవదిగా ఎన్ని బలహీనతలు, శరీర బలహీనతలు వారికి వచ్చినా, తలనొప్పి వచ్చినా, కాళ్ళు నొప్పి వచ్చినా దేవుడు మాకేం చేశాడని అనే టైపు వీళ్ళు కాదంట. కష్టం వచ్చినప్పుడు దేవుడు నా నెత్తి మీద ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టాడనే టైపు వీళ్ళు కాదు. వీళ్ళు యోబు గారి టైపు. సుఖంగా ఉన్నప్పుడే దేవుడా, శ్రమ వచ్చినప్పుడు దేవుడు కాదా అని భార్యని గద్దించాడంట. భార్య ఏమన్నది? నువ్వు దేవుని నామాన్ని దూషించి చచ్చిపో అన్నది. ఆయన ఏమన్నాడు? అలా దూషించకూడదు, ఆయన కష్టంలోనూ సుఖములో అయినా దేవుడు దేవుడే. నేను కష్టాలుంటే నా ఆయన దేవుడు కాదని, నాకు మేలులు జరిగితే దేవుడు అని అంటానికి లేదు ఇక్కడ అని ఆయన విమోచకుడు, తప్పకుండా నాకు విమోచన ఇస్తాడు, విడుదల ఇస్తాడు. ఇంకేం విమోచన ఇస్తాడు? అన్నీ పోయాయి, పిల్లలు పోయారు, ఆస్తిపాస్తులు పోయాయి, పేరు ప్రఖ్యాతులు పోయాయి, నీ ఆరోగ్యం పోయింది, చిల్ల పెంకుతో గీరుకుంటున్నావు, బతుకు ఇంకేముంది, రేపో మాపో కాటికి కాళ్ళు చాపున్నావు అంటే యోబు అన్నాడంట, నువ్వు నీ కంటితో చూస్తున్నావు, నేను ఆత్మనేత్రాలతో చూస్తున్నా, అన్నిటినీ నా దేవుడు నూతన పరచబోతూ ఉన్నాడు, అన్నిటినీ నా దేవుడు చిగిరింపజేయబోతూ ఉన్నాడు. ఆ అహరోను కర్ర చిగిరించినట్లుగా నా కర్రని నా దేవుడు చిగిరిస్తాడు.
నీకు అన్ని వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నీ జీవితంలో అన్నీ పడిపోయినట్లుగా ఉన్నప్పుడు నువ్వు పలకవలసిన మాట వాగ్దానపు వాక్ అయి ఉన్నది.
హల్లెలూయా.
పడిపోయిన వాడు అనుకోవాలి నేను తిరిగి లేస్తానని, అప్పుల పాలైన వాడు అనుకోవాలి దేవుడు నన్ను లేవనెత్తుతాడని, అనారోగ్యంతో ఉన్నవాడు అనుకోవాలి దీర్ఘాయుష్తో దేవుడు నన్ను తృప్తిపరుస్తాడని, మూయబడిన గర్భం కలిగిన వాళ్ళు అనుకోవాలి నా గర్భఫలాన్ని తెరుస్తాడు, సంతులేని నన్ను సంతానము కలిగిన బిడ్డల తల్లిగా నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని, వివాహం అవ్వని వారు అనుకోవాలి ఏకాంగిగా ఉన్న నన్ను సంసారిగా నా దేవుడు చేస్తాడని చెప్పేసి, వృద్ధాప్యంలోకి వచ్చిన వాళ్ళు అనుకోవాలి వృద్ధాప్యంలో నా ఆరోగ్యాన్ని నా దేవుడు చిగురింపజేసి ఆయుష్ నాకు ఇచ్చి నాకు కావాల్సింది ఏది కొదువు లేకుండా సమృద్ధినిస్తాడని అనుకోవాలి. అలా కాకుండా ఎప్పుడు చింతతో బాధతో అన్నీ నేను పోగొట్టుకుంటాను, అన్నీ ఆరోగ్యం పోగొట్టుకుంటాను, నేను ఎప్పుడు చచ్చిపోతానో, నా గుండెల్లో దడొచ్చేస్తుంది, రేపు ఎల్లుండి నేను చచ్చిపోతానేమో, అప్పులు పాలైపోతానేమో అంటే నువ్వు ఏది భయపడతావో అది నీ నెత్తి మీదకి వచ్చే అవకాశం ఉంది. అందువలన భయాన్ని తరిమివేయి, అనుమానాన్ని తరిమివేయి, చింతను తరిమివేయి. ఆ స్థానంలో ఆశీర్వాద వచనాలు నీ నోటితో పలకటం ప్రారంభించు. దేవుని మాటల్ని నమ్మకంతో పలకటం ప్రారంభించు. నిరీక్షణతో ఆశాజనకమైనటువంటి ప్రయత్నాలు చేయటం ప్రారంభించు. నీ ప్రయత్నాలను నీ దేవుడు సఫలపరచబోతూ ఉన్నాడు. ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘము దేవుని మాటలకు లోబడింది. ఫిలదెల్ఫియా సంఘము నిజాయితీగా బ్రతికింది. అలానే మూడవదిగా ఫిలదెల్ఫియా సంఘము ఎన్ని బలహీనతలు, ఎన్ని కష్టాలు, ఇబ్బందులు వచ్చినా వారి ఆత్మలో బలము పొందుకొని ఏ విషయంలో రాజీ పడకుండా ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు కూడా మీరు చూడొచ్చు. ఆ తర్వాత నాలుగవదిగా ఫిలదెల్ఫియా సంఘము ఓపికతో సహనంతో వెళ్ళిందంట. అనుకున్న పనులన్నీ వాళ్ళకి వెంట వెంటనే జరగలేదండి. ఎన్నో కార్యాలు వారు ముందు జరగవలసినవి జరగకపోయినా దేవుని పట్ల వారుకున్న విశ్వాస విషయంలో చెదిరిపోకుండా దైవ కార్యము కొరకు ఓపికతో సహనంతో ఎదురు చూశారంట. ఈ స్వభావం దేవునికి బాగా నచ్చేసింది. అంటే వాళ్ళు ఓపికతో ఉన్నారని, సహనంతో ఉన్నారని, వాళ్ళు నీరసించిపోయి ఉన్నారని అన్నీ యేసయ్య చూస్తున్నాడా లేదా? అయినా నీ ఓపికను ఆయన పరీక్షిస్తున్నాడు. అబ్రహామును పరీక్షించిన దేవుడు ఇస్సాకు విషయంలో నిన్ను పరీక్షించడా? సంతానం ఇచ్చింది ఆయనే, ఆ బిడ్డను మరలా తిరిగి ఆయనకి ఇచ్చేయమన్నది ఆయనే. పరీక్ష నీకు వస్తుందా లేదా? వస్తుంది. మోషేని ఆ యొక్క రాజుగా ఉండవలసిన ఆయన్ని ఎక్కడికో తీసుకెళ్ళి గొర్రెల కాపరిగా నిలబెట్టాడు నలభై సంవత్సరాలు. ఆయన ఓపికని పరీక్షించాడా లేదా? పరిశీలించాడా లేదా?
ఎస్.
ఆయనకే పరీక్ష వస్తే నువ్వు నేను ఎంతండి? దేవుడు పెట్టిన పరీక్షలో మేము నెగ్గాలనుకుంటున్నాం అన్నవారు దేవుని స్తోత్రాలు చెల్లించండి.
హల్లెలూయా.
ఈ రోజున విసుగు చెందేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు దేవుని బిడ్డ. వాక్య విరుద్ధమైన నిర్ణయాల్లోకి వెళ్ళొద్దు, అపవిత్రమైన నిర్ణయాల్లోకి వెళ్ళొద్దు. అన్యజనుల యొక్క బలహీనమైన మాటలకు చెవియొగ్గి దేవుని దృష్టికి అయోగ్యమైన చేయటానికి పరిగెత్తొద్దు. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిచే కార్యాల వైపు పరిగెత్తొద్దు. ఓపికతో ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండు. మంచి తరుణం నీకు రాబోతుంది. దేవుడు నిన్ను ఉన్నతంగా లేవనెత్తబోతూ ఉన్నాడు. ఉన్నతంగా ఆయన నిన్ను దీవించబోతూ ఉన్నాడు.
అవును, ఇక్కడ ఓపిక సహనముతో ఈ సంఘము ఫిలదెల్ఫియా సంఘం ఉన్నది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదో వచనంలో. ఐదవదిగా ఈ యొక్క సంఘము సువార్త దర్శనము కలిగిన సంఘముగా ఉన్నది. దేవుని యొక్క వాగ్దానాలని, దేవుని మాటల్ని గుండెల్లో దాచుకొని గుండెల్లో భద్రపరుచుకున్నారంట. ఎక్కడ పెట్టుకున్నారు దేవుని మాటల్ని?
గుండెల్లో.
ఆ సర్వశక్తి గల దేవుడు పాత నిబంధనలో ఆయన వాగ్దానాల్ని, పది ఆజ్ఞల్ని పలకల మీద రాస్తే ఆయన వాగ్దానాల్ని ఈరోజు మన గుండెల్లో రాశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
పలకల మీద రాయబడిన వాటికన్నా గుండెల్లో రాయబడింది ఇంకా శ్రేష్టమైందన్న వారేసే స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా,
అవును, పాత నిబంధన జనుల కన్నా యేసు రక్తము ద్వారా క్రొత్త నిబంధన ప్రజలుగా ఉన్నటువంటి దేవుని ప్రియ సంగమా, కడవరి సంగమా, నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలు అయి ఉన్నావు. ఆయన వాగ్దానాలు ఆయన గుండెల్లో రాశాడు నీకు. ఆయన సొత్తు నీ హృదయం, ఆయన దేవాలయం. ఇక్కడ ఎక్కడ సంచరిస్తాడు ఆయన? మందిరాల్లోనే సంచరిస్తాడా, లేకపోతే నీ గుండెల్లో కూడా సంచరిస్తాడా? గుండెల్లో సంచరిస్తాడు. నీవు నా సొత్తు, నీవు నా దేవాలయం, నా ఆలయాన్ని పాడు చేయదు. ఈ దేహం అనే ఆలయాన్ని పరిశుద్ధాత్మను దుఃఖపరచడానికో, అనుమానాలకో, విమర్శనాత్మకమైన వాటికో, వాక్య విరుద్ధమైన వాటికో అప్పగించొద్దు. అలా అప్పగిస్తే ఆయన దేవాలయాన్ని నువ్వు పాడు చేసినట్లు. నీ హృదయమే దేవుని ఆలయం. ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘ బిడ్డలు ఈ విషయంలో బహుజాగ్రత్త కలిగి దేవుని యొక్క మాటలను వారు గుండెల్లో రాసుకున్నారంట, వారు హృదయంలో రాసుకున్నారు, వారు తలంపుల్లో పెట్టుకున్నారు, వారు అడుగు జాడల్లో పెట్టుకున్నారు. వారు చేసే ప్రతి పనిలో, వారు వేసే ప్రతి అడుగులో, అన్నిట్లో కూడా ఇది దైవ చిత్తమా కాదా అని గ్రహించుకొని దేవుని దృష్టికి అసహ్యకరమైనవి, అపవిత్రమైనవి, రహస్య పాపములు అన్నిటినీ, లోక సంబంధమైన మర్యాదల్ని, మనుషుల్ని సంతోషపరిచే కార్యక్రమాల్ని వదిలి దేవుణ్ణి సంతోషపరిచే వాటి వైపు పరిగెత్తారంట. అందువల్లనే దేవుడు వారికి ఐదు విధాలైన ఆశీర్వాదాలు ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
ఏమిటి ఐదు విధాలైన ఆశీర్వాదాలు? ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, ఓపెన్ డోర్స్. వారి కొరకు దేవుడు తలుపులు తీశాడంట. తలుపులకి ఎవ్వరు వేయజాలని తలుపులు తీశాడు. ఆయన దీవిస్తే నీ జీవితంలో ఆ దీవెని ఎన్నటెన్నటికి అలా ఉండబోతుంది. నీ పిల్లల్ని దేవుడు దీవిస్తే ఆ దీవెని ఎన్నటెన్నటికి నీ జీవితంలో స్థిరపరచబోతుంది.
హల్లెలూయా.
ద్వారాలు తెరవబడ్డాయి, ఎవరు మూయజాలరన్నాడు. రెండవదిగా మరి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదో వచనం, ప్రొటెక్షన్. నా కాపుదల నీకు ఎప్పుడూ ఉంటుందని ప్రభు అయిన దేవుడు అక్కడ వారిని ఆశీర్వదించాడు. ఈరోజు దేవుని కాపుదల కావాలండి. ఉదయం బయలుదేరి సైకిల్ మీద వెళ్ళినా, స్కూటర్ మీద వెళ్ళినా, కారు మీద వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇంటి వరకు క్షేమంగా వచ్చేంత వరకు మనకి లోపల గుండె దడ లబ్డబ్ లబ్డబ్ అంటుంది. అన్నిటికీ గ్యారంటీ ఉన్నాయి. నువ్వు చేతికి పెట్టుకునే వాచ్కి కూడా ఒక సంవత్సరం గ్యారంటీ ఉంది, కానీ మనుషుల బ్రతుకి గ్యారంటీ అనేది లేదు.
లేదు.
అలాంటి అభద్రతతో కూడినటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఎప్పుడు ఎవరి ప్రాణానికి ఏ హాని జరుగుతుందో తెలియనటువంటి స్థితిలో ఉన్నావు. నవమాసాలు మోసి నీ బిడ్డ నువ్వు కన్నావు. నీ యొక్క అడుగుజాడలో నీ బిడ్డ నడిచింది చాలా సంవత్సరాలు.
ఒక వయసు వచ్చింది, కీడుని విసర్జించి మేలుని ఎంచుకునే వయసు వచ్చినప్పుడు యవన బిడ్డలు, నువ్వు కన్న బిడ్డలే కీడునే ఎంచుకున్నారేమో, నువ్వు వద్దన్న వాటిని చేయటం ప్రారంభించారేమో, నీ కన్న బిడ్డలే నీ కళ్ళు కప్పి ఎన్నో పాపాల వైపు పరిగెత్తారేమో. అవన్నీ నువ్వు తెలుసుకున్నప్పుడు గుండెలు బాదుకొని ఏడ్చావేమో, అయ్యో నా బిడ్డ ఎందుకు దారి తప్పిపోయాడు, నా బిడ్డ జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేనే వాడిని అంత మంచిగా పెంచినా సరే ఇలా వంకర త్రోవల్లోకి వెళ్ళిపోయాడని నువ్వే బాధపడ్డావేమో. కాపుదల పోగొట్టుకున్నారేమో నీ యవన కుమారులు కుమార్తెలు, నువ్వే ప్రయాసపడ్డావేమో, ఎన్నో వ్యాపారాలు ప్రారంభించావు, ఎన్నో వ్యవసాయాలు ప్రారంభించావు, కానీ అది నీకు తుదకు చివరికి ఒక ఐదు పైసలు లాభం కూడా లేకుండా పోయింది. నా అనుభవం అంతా ఏమైపోయింది, నా కష్టం అంతా ఏమైపోయింది అని నువ్వెంతో బాధపడుతున్నావేమో. ఎన్నో విషయాలు, అదే ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నేను ఎందుకు ఈ యొక్క రోగం బారిన పడి మంచం పట్టాను, అసలు అందరికన్నా ఎక్కువ నేను జాగ్రత్తలు తీసుకున్నాను కదా, ఆహార నియమావళి నేను పాటించాను, ఎక్సర్సైజులు నేను చేశాను, మంచి మంచి డాక్టర్స్ దగ్గరికి నేను వెళ్ళాను, అయినా నాకేంటి ఈ వ్యాధి నన్ను పట్టి పీడిస్తూనే ఉంది. ప్రియులారా, ఇక్కడ నువ్వు గ్రహించుకోవాల్సింది కాపుదల. యెహోవా కావలి కాయనీళ్ల కాయువాని ప్రయాస, యెహోవా పట్టణాన్ని కాపాడనిళ్ళ కాపాడు అనే యొక్క ప్రయాస.
వ్యర్థమే, వ్యర్థమే.
యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా దేవుడు మన చుట్టూ పర్వత శిఖరం వలె ఉంటానంటున్నాడు దేవుని బిడ్డలారా.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన కాపుదల ఫిలదెల్ఫియా సంఘానికి ఉంది. ఆయన్ని ప్రేమించి ఆయన మార్గంలో నడిచే నీకు నాకు కూడా దేవుని కాపుదల నిశ్చయముగా ఉండబోతుంది.
ఆమేన్.
ద్వారాలు తెరవబడ్డాయి మొదటిగా. రెండవదిగా ప్రొటెక్షన్, దేవుని కాపుదల వారు పొందుకున్నారు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం. మూడవదిగా విక్టరీ, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పన్నెండవ వచనం. జయము తర్వాత జయము వారికి ఇవ్వటం ప్రారంభించాడు. ఓటములు అపజయాలు వారి జీవితాల్లో నెమ్మది నెమ్మదిగా మరుగైపోయాయి దేవుని బిడ్డలారా. వారికి పూర్తిగా విజయం అనేది దేవాతి దేవుడు ఇవ్వటం ప్రారంభించాడు. అవును, విజయముల తర్వాత విజయం ఫిలదెల్ఫియా సంఘానికి దేవుడు ఇచ్చాడు. నాలుగోదిగా న్యూ ఐడెంటిటీ, ఒక చక్కటి గుర్తింపునిచ్చాడు దేవుడు. ఇది మచ్చలేని సంఘం అనేటువంటి గుర్తింపు, నాకు ఇష్టమైన జనం అనే గుర్తింపు. పరిశుద్ధాత్మ ముద్ర వేసి అపవాది ముద్ర వారి మీదకి రాకుండా, సాతాను ఆ ఇంటికి విజిట్ చేయడానికి వచ్చినా, ఓ ఇది ఏసై ఇల్లా, ఈ సంఘం చుట్టూ దేవుడు అగ్నికంచి వేశాడా, ఈ ఇంటితో నాకు సంబంధం లేదు అని చెప్పేసి వాడు వెళ్ళిపోతాడంట. క్రీస్తులో మనం ఒక గుర్తింపు కలిగిన వారము. పరిశుద్ధాత్మ ముద్రింపు, నీ యొద్దకు దెయ్యాలు రావు ఆయన ముద్ర నీలో ఉంటే. ఆయన ముద్రను పీకేసుకోవద్దు. దేవుడిచ్చిన ఉచితమైన కృపని పీకేసుకోవద్దు. రక్షణానందాన్ని దూరం చేసుకోవద్దు. ఆయన సహవాసాన్ని కాలదన్నుకోవద్దు. ఆయన నీలో ఉంటాను అన్నప్పుడు నాలో వద్దు ప్రభా, ఘోరమైన పాపాలతో నింపుకుంటానని అనొద్దు. ఏ చిల్లంగి, ఏ చేతబడి, ఏ దురాత్మలు, ఏ అపవిత్రాత్మలు, రెండు వేలు దెయ్యాలు వచ్చినా నీకు ఏ హాని చేయజాల యేసునామములో. ఆయనలో భయభక్తులు కలిగి నీవు ఇహమందు నూరంతలుగా ఫలిస్తావు, పరమందు నూరంతలుగా ఫలించే భాగ్యాన్ని ఇచ్చాడు. అమ్మ, నేను కూడా ఆ ఫిలదెల్ఫియాలో ఉన్నటువంటి సంఘం వల్లే నేను కూడా ఈ యొక్క ఆత్మీయ యాత్రలో దేవుని సన్నిధిలో ముందుకు సాగాలని ఆశపడుతున్నాను. వారు లేచి నిలబడదాం, దైవజనమా ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో పరిశుద్ధుడైన నా ప్రియ తండ్రి, అభిషేకించేవాడవు నీవే, ఆత్మపూర్ణులుగా చేయవాడు నీవే. వారి తలల మీద నీ యొక్క దక్షిణ హస్తా నుంచి ఆశీర్వదించేవాడవు నీవే. నీ దివ్యమైన దీవెనలతో నీ బిడ్డలను తాకమని అడుగుచున్నాను. నీ దివ్యమైన ఆశీర్వాదములతో నీ బిడ్డలను దర్శించమని అడుగుచున్నాను. నువ్వు అందరినీ దీవించే దేవుడు. మా మధ్యలో పిల్లలను, యవన కుమారుల్ని, కుమార్తెలను, వివాహితులను, తల్లులను, తండ్రులను, పెద్దలను, వృద్ధులను, పరిచారకులను, సేవకులను ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి ఆయన. వారి తలలు నీ యొక్క అభిషేకముతో అభిషేకించబడును గాక.
ఆమేన్.
ప్రియుడా, ఇది మొదలుకొని నూతన ఆత్మ బలముతోను, శక్తితోను, నూతన తలంపులతో, నూతన ఉత్సాహంతో, నూతన మేలులతోనూ తృప్తిపరచబడుదురు గాక.
ఆమేన్.
ఆమేన్.